మనము టీ కాఫీ తాగటానికి బయటికి వెళ్ళగానే వాళ్ళు రకరకాల కప్పుల్లో ఇస్తుంటారు. ప్లాస్టిక్ కప్పుల్లో ఇస్తారు, పేపర్ కప్పులో ఇస్తారు. ఈ ప్లాస్టిక్ కప్పులు వాడితే అవి ప్లాస్టిక్ కప్పులు భూమిలో కలవటానికి కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. ఈ ప్లాస్టిక్ అనేది పర్యావరణానికి హాని కలిగిస్తుంది. పొరపాటున జంతువులు ఏదైనా తినేటప్పుడు వాళ్ళ నోట్లోకి వెళ్తే జంతువులకు ప్లాస్టిక్ వస్తువులు జీర్ణాశయంలో అడ్డుపడి వాటికి తీవ్రమైన కడుపు నొప్పి వచ్చి కొన్ని సందర్భాల్లో ఆవులు లాంటి పశువులు కూడా మరణించే అవకాశం ఉంది. మనం ఇంట్లో కూడా ఈ సిరామిక్ కప్పుల్లోనే కాఫీ టీ తాగాలి. అలాగే బయట ఎక్కడైనా కూడా సిరామిక్ కప్పుల్లోనే తాగటం మంచిది. ఈ ప్లాస్టిక్ కప్పులు ప్లాస్టిక్ నిషేధం అయినప్పుడు ఒక ఇద్దరు ఆడపిల్లలకి రాజమండ్రిలో ఒక మంచి ఐడియా వచ్చింది. ఎలా పర్యావరణాన్ని కాపాడాలి? వాళ్ళ దృష్టి ప్లాస్టిక్ కప్పుల మీదకి వెళ్ళింది. ఈ ప్లాస్టిక్ కప్పులు బదులుగా మనం ఏమైనా ప్రత్యామ్నాయ సాంకేతిక పరిజ్ఞానం చూడగలమా, చేయగలమా అని ఆలోచన మొదలుపెట్టారు. వాళ్ళిద్దరూ కూడా ఇంజనీరింగ్ చదివారు. వాళ్ళకు మంచి సృజనాత్మకత ఉంది. సరే, వాళ్ళు రకరకాల ప్రయోగాలు ప్రారంభించారు. ప్రారంభించి రాగి పిండితో కప్పును తయారు చేశారు. రాగి పిండితో కప్పు తయారు చేసి దాన్ని టీకి కాఫీకి వాడటం ప్రారంభించారు. ఈ రాగిలో ఐరన్, కాల్షియం చాలా విరివిగా ఉంటుంది. ఇంకో విశేషం ఏంటంటే, ఈ మామూలుగా మనం ఏం చేస్తాం, టీ తాగుతాం, కాఫీ తాగుతాం, కప్పు అవతల పారేస్తాం. బాధ్యత గల వాళ్ళు అక్కడే ఉన్న డస్ట్బిన్లోకి వేస్తారు. బాధ్యతారాహిత్యంగా కొంతమంది రోడ్డు మీద అట్లా అవతల పారేస్తారు. వీళ్ళు అసలు ఆ కప్పుని వాళ్ళు, మనం ఐస్ క్రీమ్ కోన్లు ఉన్నాయి కదా, ఐస్ క్రీమ్ కోన్లో పెడితే ఐస్ క్రీమ్తో పాటు కోన్ కూడా కొరుక్కు తింటుంటాం. అది చూసినాక వీళ్ళకి ఐడియా వచ్చింది, అరే ఐస్ క్రీమ్తో పాటు కోను అది కూడా కొరుక్కు తింటున్నాం కదా, అలాంటిదే మనం టీకి కాఫీకి ఎందుకు తయారు చేయకూడదని రాగి పిండితో మొదలెట్టారు. ఇక టీ కాఫీ తాగేసిన తర్వాత ఇది రాగి పిండితో చేసిందే కదా, చక్కగా కప్పును కూడా కొరుకు తినేయచ్చు. ఐస్ క్రీమ్ చూశారు, అక్కడ లోపలేమో కోన్ లోపల ఐస్ క్రీమ్ ఉంది, ఇక్కడేమో రాగి కప్పు లోపల టీ కాఫీ ఉంది. టీ కాఫీ తాగిన తర్వాత అసలు వ్యర్థం అనేది లేకుండా, పంచాయతీ వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళకి ఏ శ్రమ లేకుండా ఈ రాగి కప్పును మనం తినేసేయచ్చు. వాళ్ళు దీనికి ఒక నామకరణం చేశారు. ఈ కప్పులను క్రంచీ కప్స్ అని పేరు పెట్టారు. Crunchy cups. వాళ్ళ నినాదం ఏంటంటే, రండి టీ తాగండి, కప్పు తినండి, కప్పు తినేయండి అంటున్నారు. టీ తాగేయండి, కప్పు తినేయండి అంటున్నారు. ఆ విధంగా ఒక ఇద్దరు ఆడపిల్లలు రాజమండ్రిలో ఒక వినూత్నమైన స్వచ్ఛ భారత్లో దీన్ని అవార్డుకి పెడితే అవార్డు వస్తుంది వాళ్ళకి. ఈ వీళ్ళు ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇతరులకు కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. మేము రాజమండ్రి ఉంది, ఎవరికైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. దానివల్ల పర్యావరణం బాగుపడి మనకి క్యాన్సర్లు, రోగాలు, అంటువ్యాధులు రాకుండా నివారించవచ్చని వాళ్ళ నంబరు కూడా ఎవరైనా సంప్రదించడానికి ఇచ్చారు. వీళ్ళ నంబరు 7794892718. రాజమండ్రి ఈ రాగి పిండి కప్పులు తయారు చేసే వాళ్ళది 7794892718. మనం ఉత్తర భారతదేశానికి వెళ్తే, లేదంటే మనం ఢిల్లీకి రైల్లో వెళ్తుంటే, ఉత్తర భారతదేశానికి రైలు ప్రయాణం చేస్తుంటే మనము ప్లాట్ఫారాల్లో లేదా రైల్లో మనం కాఫీ టీ అడిగితే ఈ మట్టి కుండలో, మట్టి కప్పులో తీసుకొచ్చిస్తారు. మట్టిని విరివిగా వాడతారు. మట్టి గ్లాసో మట్టి పాత్రలో మనం ఏది తిన్నా తాగినా వాడిన తర్వాత అవతల పారేస్తే మట్టిలో కలిసిపోతుంది. ఇది వందల సంవత్సరాల నుంచి ఉత్తర భారతదేశంలో మట్టి వాటిని వాడటం అనేది అలవాటు. మనమే దక్షిణ భారతదేశంలో ఆ మట్టి గ్లాసులు వాడం, మట్టి పాత్రలు వాడం. లేదు ఏదైనా తినటానికి కూడా మట్టి దాంట్లో తింటే అది తినేసిన తర్వాత అవతల పారేస్తే మట్టిలో కలిసిపోతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా పర్యావరణాన్ని గురించి ఆలోచించండి. మనం వ్యర్థాలను తగ్గించే విధంగా మనం వాడి పారేసింది ఏదైనా కూడా త్వరితగతిన మట్టిలో కలిసే విధంగా ఉంటే ఈ రోజున ఏ ఊర్లో చూసినా క్యాన్సర్లు వస్తున్నాయి. అలాంటి భయంకరమైన క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. కనుక మీరు ప్రతి ఊర్లో, పట్టణంలో రాజమండ్రి సాంకేతిక పరిజ్ఞానం రాగి పిండి కప్పులు వాటిని ప్రాచుర్యంలోకి తెచ్చి కాఫీ టీ, మనము టీ దుకాణాలు, కాఫీ దుకాణాలే కాక శుభ అశుభ కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా వాటిని వాడటం అలవాటు చేసుకోవాలి. మున్సిపల్ అధికారులు కూడా ఈ అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని, రాగి పిండి కప్పులను ప్రోత్సహించే విధంగా తగు యూనిట్లను, డ్వాక్రా సంఘాలను, మెప్మా సంఘాలను ప్రోత్సహించి ముద్రా రుణాలు ఇప్పించి లఘు సూక్ష్మ మధ్యతరగతి ఎంఎస్ఎంఈ ఆ శాఖ కింద లేదా ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం కింద వీటిని ప్రోత్సహించి ఈ రాగిపిండి కప్పులు మన ఆంధ్రప్రదేశ్ నుంచి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచ దేశాలకు ఈ సాంకేతిక పరిజ్ఞానం విస్తరించేలా ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా ఈ స్వచ్ఛ భారత్ అధికారులు, మున్సిపల్ అధికారులు, తర్వాత గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ అధికారులు పూనుకుని ఒక ఉద్యమ స్ఫూర్తితో ఈ రాగి కప్పులు అన్ని చోట్ల విరివిగా వాడేలా చర్యలు తీసుకోవాలని పర్యావరణ ప్రేక్షకులు, మేధావులు, శాస్త్రవేత్తలు, విజ్ఞులు, వైద్యులు కోరుకుంటున్నారు.